Everyone, welcome back to Priyanka Madhu channel. ఈరోజు మా అమ్మ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ హ్యాపీనెస్ మీకు కూడా చూపించాలనిపించింది, అందుకే ఈ వీడియో తీసుకుంటున్నాను. అదేంటంటే మా అమ్మ వాళ్ళ పుట్టింటికి వెళ్తా ఉంది, అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంది. ఒక 6 ఇయర్స్ తర్వాత వెళ్ళి ఒక రోజు ఉండి వస్తానని చెప్పి మొన్నటి నుంచి అనుకుంటుంది. పాపం మేము ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కోసం అని ఎప్పుడు డిలే అవ్వకుంటూ వచ్చింది. ఫైనల్గా ఈరోజు సరే అమ్మ వెళ్ళి ఒకరోజు ఉండిరా అని చెప్పి మా అమ్మ నేను ఇంకా అనుకుని అమ్మ వెళ్తా ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే మా అమ్మ లేకుండా అసలు మాకు రోజు కాదు కదా, ఒక పూట కూడా గడవదు మా నాన్నకు కానీ మాకు కానీ. అందుకే పాపం ఎప్పుడు వెళ్ళాలన్నా మేము అలా వెళ్ళి అలా వచ్చేసే అనేది, అందుకని ఒక్క రోజైనా ఉండాలని ఆమె ఎప్పటి నుంచో అనుకుంటుంది. అందుకే ఫైనల్గా ఈరోజు సరే వెళ్ళి ఒక్కరోజు ఉండిరా, మేము వచ్చి రేపు తీసుకొని వస్తామని చెప్పాము. అందుకని ఇప్పుడు వెళ్తుంది. సో మా అమ్మ హ్యాపీనెస్ మీరు కూడా చూడండి.
జాబులమ్మ ఏడొద్దు, అమ్మతావు బాగుండు, అవ్వ ఊరికి పోయిస్తాను.
బాయ్ చెప్పు.
బాయ్.
వస్తుంది రా. ఎంత హ్యాపీనెస్ చూడండి అమ్మకి. ఏమా పుట్టినింటికి వెళ్తున్నావా? అబ్బో చాలా ఇయర్స్ తర్వాత. సరే వెళ్ళి హ్యాపీగా ఉండి ఒకరోజు రా, మేము మళ్ళీ రేపు వస్తాము, మాతో వచ్చేసాయి సరేనా?
రేపు రాండి. సరే.
అండ్ మేము నువ్వేమో పుట్టినింటికి వెళ్తున్నావని హ్యాపీగా ఉన్నాము, నువ్వు ఒక పూట లేకున్నా మాకు గడువుదు. సరే ఓకే, నీకోసం బాయ్ చెప్పు వాళ్ళకు కూడా.
బాయ్. పోయేస్తాను మా ఊరికి, మీరు రండి.
మా ఊరికి పోయేస్తాను, మీరు కూడా రాండి అని చెప్తుందమ్మా. Okay bye.
Tomorrow.
Hello, అమ్మని తీసుకురావడానికి ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఏంటి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుందని ఇక్కడే కూర్చుంది అంటున్నారా? ఏమీ లేదు, మీకు ఒక ప్రోడక్ట్ గురించి చూపించాలని అనుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మేము రెగ్యులర్ గా మధు నేను ఇంకా షూటింగ్స్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది, లేదంటే పాపకి ఆల్రెడీ సాలిడ్ స్టార్ట్ చేసాం కాబట్టి పాపను కూడా తీసుకొని బయటకి ఎక్కడైనా వెళ్ళాల్సి వస్తుంది. అందుకోసమనే నేను ఈ సూప్ మేకర్ అగారో వాళ్ళది తీసుకున్నాను, అమెజాన్లో ఆర్డర్ చేసుకొని. ఇది దీని యూజెస్ ఏంటి, మనకి ఎలా యూజ్ అవుతుంది ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ సూప్ మేకర్లో ఇప్పుడు నేను పాప కోసం అని క్యారెట్ ప్యూరీ చేయబోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్యూరీ టైప్లోనే వాళ్ళకి తినిపించాలి కాబట్టి నేను ఇప్పుడు క్యారెట్ ప్యూరీ చేస్తున్నాను. నేను క్యారెట్స్ వేసుకుంటున్నాను క్యారెట్ ప్యూరీ కోసం.
అండ్ మనం బయటకు వెళ్ళినప్పుడు మనకి మిక్సీ తీసుకొని వెళ్ళలేము కాబట్టి దీనికి అటాచ్గా, మోటార్కి అటాచ్గా మన బ్లెండర్ కూడా వచ్చింది. అండ్ స్మూత్గా అయిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడేమో ఇక్కడ వచ్చి 1000 ml, 800 ml అని వచ్చింది. ఇక్కడేమో మినిమం, ఇక్కడేమో మాక్సిమం, ఇక్కడ వరకు మనం మ్యాక్స్ వరకు చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసేసుకుంటున్నాను. మనం ప్లగ్ని అసెంబుల్ చేసుకున్నాం కాబట్టి పవర్ ఆన్ చేసుకున్నాం. పవర్ ఆన్ చేసుకున్న తర్వాత సో ఇది లాంగ్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మోడ్ అని ఉంది కదా, అది మనం ఇప్పుడు స్మూత్ కావాలా మనకి చంకీ కావాలా అనేది మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకు ఏ ఆప్షన్ కావాలంటే ఇది ప్రీ హీటా లేకుంటే బ్లెండ్ చేసేదా అనేది మనం ఆప్షన్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు ప్యూరీ ఫామ్లో కావాలి కాబట్టి ఈ ఆప్షన్ పెట్టుకున్నాను స్మూత్ది. అండ్ ఇప్పుడు స్టార్ట్ చేసేసుకుందాం. అండ్ ఇది ప్రీ హీట్ కూడా చేసుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ అయ్యి వచ్చింది. సో దీంట్లో ఇంకా స్పెషలైజేషన్ ఏంటంటే ఈ సూప్ మేకర్లో stainless steel body and twin stainless steel blades కూడా వచ్చాయి. అండ్ పవర్ ఇండికేటర్ కూడా మనకి తెలుస్తుంది. అండ్ ప్రీ హీటింగ్ ఫంక్షన్ కూడా ఉంది. అండ్ ఇంకా డీటెయిల్స్గా కావాలంటే మనకి మాన్యువల్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చి ఉంటారు. అండ్ 2 years warranty కూడా ఉంది. మీకు కూడా బయట ట్రావెలింగ్ చేసే వాళ్ళకి అంత చక్కగా యూస్ఫుల్ అవుతుంది. మీరు కూడా కొనుక్కోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అన్ని డీటెయిల్స్ ఇస్తాను, అమెజాన్లో పర్చేస్ చేయండి. సో ఇది ఫినిష్ అయింది కదా, ఎలా వచ్చిందో చూద్దాం. అండ్ పర్ఫెక్ట్గా బ్లెండ్ అయింది, పర్ఫెక్ట్గా కుక్ అయింది. పాపకైతే మంచిగా ప్యూరీ ఫామ్లో వచ్చేసింది చక్కగా. ఇది ఇంత పాప తినదు కాబట్టి ఇంకా మిగిలింది మనం టమాటాస్, గార్లిక్, అన్ని స్పైసెస్ వేసుకొని, బటర్ వేసుకొని, చిల్లీ ఫ్లేక్స్ అంతా వేసుకొని సూప్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది అనమాట నా soup maker, Agaro soup maker. నిన్న చూసారు కదా, అమ్మ పుట్టినింటికి వెళ్ళింది, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. సో ఈరోజు మమ్మల్ని లంచ్కి ఇన్వైట్ చేశారు. మా పిన్ని అక్కడ, మా మమ్మీ సెకండ్ సిస్టర్ అక్కడే ఉంటుంది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇప్పుడు లంచ్కి వెళ్ళి అమ్మని కూడా తీసుకొని వద్దామని మేము వెళ్తున్నాము. అండ్ అమ్మమ్మ ఉన్నప్పుడు ఎప్పుడో వెళ్ళిన దాన్ని నేను చాలా చిన్నగా ఉన్నాను అప్పుడు, ఇన్ని ఏళ్ళ తర్వాత ఇప్పుడు వెళ్తున్నాను. అండ్ that to Madhu Jabilamma అయితే ఫస్ట్ టైం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా అమ్మని చూసి నేను 24 hours అయిపోయింది. సో తొందరగా వెళ్ళి అమ్మని తీసుకొచ్చేద్దాం. అండ్ మధు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నువ్వు ఎప్పుడు రాలే కదా, సో నీకు కూడా హ్యాపీ అనిపిస్తుందా?
నాకు యాక్చువల్గా అయితే ఇలాంటి ప్లేసెస్ అండ్ వాళ్ళ అంటే చూడాలి అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండ్ ఇష్టం కూడా. అందుకే నేను కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను, ఎలా ఉంటుందో చూద్దామని.
సో అక్కడికి వెళ్ళిపోదాం. అండ్ వాళ్ళకు కూడా అమ్మమ్మ వాళ్ళ ప్లేస్ చూపించాలి కదా.
ఎస్, నాతో పాటు మీరు కూడా చూడొచ్చు.
Let's go.
Then let's go.
చింతల్లి, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇది. ఇగో తల్లి, మా అమ్మమ్మ మా తాతయ్య చూడు ఇక్కడ. మీ అమ్మమ్మ వాళ్ళ నాన్న అమ్మ ముక్కు చోమి నాకు కాపాడు చోమి అని చెప్పు చోమి.
ఆ పక్క అంకల్ ఉందంట.
నాని, అమ్మ వాళ్ళ నాన్న అమ్మ, మా అమ్మమ్మ మా తాతయ్య.
ఆ పక్క ఉండేది అంకల్.
అమ్మమ్మ తాతయ్య,
ఇక్కడ మా పిన్ని వాళ్ళ హస్బెండ్ మా బాబాయ్.
గౌరీ ఆంటీ వల్ల.
బాబాయ్, మా బాబాయ్. వాళ్ళు కిచెన్లో ఏం చేస్తున్నారో చూద్దాం. ఏం చేస్తున్నావు?
కబాబ్ వేస్తాము.
సూపర్.
అయితే ప్యూర్ నాన్ వెజ్ అనమాట.
ఈరోజు ఫుల్ నాన్ వెజా? ఓ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఏం తినాలో ఏమో. మటన్ కర్రీ, ఇదేంటి? చికెన్ బిర్యానీ. వా, బాస్మతి రైస్ మధుకు చాలా ఇష్టం. ఇది chicken curry. Okay, salads, cucumber, onions అన్నీ, పెరుగు. సో ఇది కిచెన్. సో ఇది మా కిరణ్, అంటే మా పిన్ని వాళ్ళ కొడుకు, నా తమ్ముడు. బాబ్జీ కంటే కొంచెం పెద్దోడు వాడు. ఇది వాడు, ఇది భవ్య తెలుసు కదా నీకు, మా అక్క.
వాళ్ళక్క కిరణ్ వాళ్ళక్క, నీ అక్క.
అవును కిరణ్,
వేసేసాడు, బాగా వేసేసాడు.
అవును నీ అక్క అట్లా చెప్పు.
ఓకే, ఇది కిరణ్, ఇది భవ్య.
భవ్య లాస్ట్ మధ్యలో మొనముడు.
లాస్ట్. ఇగో మా భవ్య మా బావ ఇద్దరు వాళ్ళ మ్యారేజ్ అప్పుడుది.
దాంట్లోనే నువ్వు
మధ్యలో
ఓహో Okay okay.
wrong introduction.
మధ్యలో చింటూ భవ్య
So okay okay, నేను భవ్య సేమ్ భవ్య కట్ల. ఓకే, ఇది కిరణ్, ఇది చింటూ, ఇది భవ్య. అంటే భవ్య కొడుకు, నా కొడుకు వీడు. సో ఇది హాల్ మధు. అంటే అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా వేరేలా ఉండింది. ఇప్పుడు అంటే వచ్చిన తర్వాత మా పిన్ని ఇది కొత్తగా అంతా మంచిగా సెట్ చేసుకుంది ఇల్లు.
డెవలప్మెంట్.
ఇది ఇంకొక, ఇది ఒక రూమ్ అన్నమాట. సో మనం ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇక్కడ ఉండొచ్చు.
ఇలా కూర్చోవచ్చు, ఇలా ఉండొచ్చు.
అండ్ ఇది కబోర్డ్, సింగిల్ కబోర్డ్. ఎందుకంటే అంటికి ఉండేది ఒక్క కొడుకే కదా, మంచిగా కట్టించుకుంది ఇల్లు. ఓ డ్రెస్సింగ్ టేబుల్ నేను ఇప్పుడు చూస్తున్నాను. ఇది నైస్, బాగుంది.
అరే నేను అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే నేను ఏమనుకున్నా తెలుసా, ఓల్డ్ ఉంటదేమో.
అవును, ఓల్డ్ ఉన్నప్పుడు ఇంకా బాగుంది, నాకు అదే ఇష్టం.
ఓకే
ఇది అంటి మంచిగా మళ్ళీ చేయించుకుంది, కానీ ఆ జ్ఞాపకాలు ఆ ఇల్లు అనేది మర్చిపోలేము.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ఓకే, బట్ ఇది వాళ్ళు ఉండడానికి చేసుకున్న మంచి మోడల్ ఇల్లు.
మోడర్న్ గా మలుచుకున్నారు, కాకపోతే అప్పుడు కొంచెం ఓల్డ్ స్టైల్లో ఉండింది, ఇప్పుడు మోడర్న్ అయింది. బాగుందా?
బాగుంది.
బాగుందన్నా, నిజం బాగుంది.
కూర్చోండి.
చిన్న ఇల్లు చింతలేని ఇల్లు అంటారు అందుకే.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
సో మాకు అందరికీ చాలా చాలా ఇష్టము మా అమ్మమ్మ అంటే. మా అమ్మమ్మ తర్వాత మాకు అమ్మ అంటే అంత క్లోజ్ అనమాట. సో ఈరోజు మా పిన్ని అందరినీ లంచ్కి ఇన్వైట్ చేసింది. ఇంకా వాళ్ళ అక్క వచ్చింది కదా, ఫుల్ హ్యాపీతో ఇంక ఫుల్ చాలా వెరైటీస్ వండేశారు.
ఫుల్ హ్యాపీ అసలు. నిన్నటి నుంచి అసలు మేము గుర్తుకే రావట్లేదంట,
గుర్తుకే రాలే, ఒక ఫోన్ కూడా చేయలే మా అమ్మ. టూ మచ్. రండి మా అమ్మతో గొడవాడదాం. మా అమ్మని కాదు, మా అమ్మని చూసి మేము 24 hours అయింది అంటే జోకా.
మీ ఇద్దరిని మర్చిపోయారంట.
ఏం నువ్వు ఒక్క ఫోన్ అన్నా చేస్తావు నాకు? హైదరాబాద్ లో ఉంటే ఒక 10-20 సార్లు ఫోన్ చేస్తుంది.
మాట్లాడుకొని
వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మాతో మర్చిపోయింది.
యాడ
ఫోన్ నేను చేస్తా అంటే కనెక్ట్ అవ్వట్లే. మేబీ వాళ్ళిద్దరు not reachable పెట్టుకున్నారు. సో ఇంకేమ్మా,
నాకు రీచబుల్ కాదు.
వా, ఆహా, టేస్ట్ చాలా బాగుంది.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా.
జాబిలంకి మీల్ టైం. సో జాబిలమ్మ చూడు, నిన్నటి నుంచి అమ్మమ్మ ఎస్కేప్ అయిపోయింది. చూడు మాట్లాడు.
పెద్దమ్మ చిన్నమ్మ
<laughs>
చేస్తా బనానా తింటాను. బనానా బనానా తాత ఏదా? తాత తాత ఏదా?
ఏం నాన్న మైక్ లాగేస్తా. వద్దుమా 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 వద్దుమా. తెలియకుండా తినేసి
తింటలు తింటలు.
ఇంగో నానాకి తెలియకుండా పెట్టేసా. ఎప్పుడు బనానా ఒకవేళ వదిలేస్తే చింతల్లి నేను పెట్టడానికి పోతే నో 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 అంటాడు. ఇప్పుడు తెలియకుండా వదిలే తల్లి నీకే. ఎప్పుడు నేనే తినాలి బనానా మిగిలిపోతే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
చూసారు కదా మా అమ్మమ్మ ఇల్లు అండ్ మా ముచ్చట్లు, మా వంటలు, మేము తినడం అన్నీ. చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళిన దానికి చాలా హ్యాపీగా ఉంది. అలాగే బాధ కూడా అవుతుంది. పాపం మా ఒక్కదాన్నే మా పిన్నిని వదిలేసి వచ్చాము. ఇంకా కార్లో పట్టదని ఫస్ట్ ముందుగా అక్షిత బాబ్జీ బైక్లో వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు మేము వెళ్తున్నాం. పాపం మా అమ్మకి చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అట్లీస్ట్ ఒక 1 వీక్ అన్నా ఉండుంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేదేమో. పాపం ఒక్క రోజుకే తీసుకొచ్చేస్తున్నాను, నెక్స్ట్ టైం పంపిస్తలే అమ్మా. ఓకే, ఇంకా thanks for watching our videos. Bye చెప్పు Jabili. Please do like, share and subscribe to Priyanka Madhu channel. See you all, bye.